ఏ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి? మనలో చాలా మందికి సందేహమే ఉంటుంది, ఏ రోజున ఏ దేవుణ్ణి పూజించాలి అని. సోమవారం శివుణ్ణి పూజించాలి. శివుడు సౌభాగ్యం, ఆరోగ్యం, కుటుంబ శాంతి కోసం దయిస్తారు. ఇక మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని పూజించాలి. వీరత్వం, భయం, నయం, సాహసం కోసం పూజించాలి. ఇక బుధవారం నాడు వెంకటేశ్వర స్వామిని లేదా గణేశ్వరుణ్ణి పూజించాలి. విద్య, వాణిజ్యం, జ్ఞానం కోసం. ఇక గురువారం నాడు గురు పూజ, అంటే ఆధ్యాత్మిక విజయం, మోక్షం, ఆర్థిక శ్రేయస్సు కోసం. ఇక శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించాలి. ధనం, సంపద, సౌభాగ్యం కోసం. ఇక శనివారం నాడు శనిదేవుణ్ణి పూజించాలి. అసమర్థతలు, కష్టాలు తొలగించడానికి, శ్రేయస్సు కోసం. ఇక ఆదివారం నాడు సూర్యుణ్ణి పూజించాలి. ఆరోగ్యం, శక్తి, భౌతిక శ్రేయస్సు కోసం. కానీ నిజానికి ఏ దేవుణ్ణి పూజించాలంటే భక్తితో మనసుని కేంద్రీకరించి నిశ్చలంగా చేయడం ముఖ్యం. రోజు రోజుకు సూచనలు మారినా భక్తి ఏకాంతం ఉంటే ఫలితం గ్యారంటీ.